నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, ఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ కళాశాలలో బంద్ పిలుపునకు కాలిచ్చినటువంటి అందరికీ తెలిసిందే. దానికి అనుగుణంగా ప్రభుత్వంతో చర్చలు గత 2 రోజుల నుంచి నడుస్తున్నాయి. అలాంటి చర్చలు ఈరోజు ప్రభుత్వంతో చర్చలు, యజమాన్యాల చర్చలు సఫలమైనాయని చెప్పేసి తెలుస్తుంది. ప్రస్తుతం యజమాన్యాలు చేసిన డిమాండ్ 1200 కోట్లలో 600 కోట్లు ఇప్పుడు రిలీజ్ చేస్తాం, దీపావళిలోపు మరో 600 కోట్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దానికి అనుగుణంగా ఇవాళ చర్చలు సఫలమయ్యాయి. రేపటి నుంచి ప్రైవేట్ కాలేజీలు కంటిన్యూ అవుతాయని చెప్పేసి యజమాన్యాలు తెలియజేశాయి. దానికి అనుగుణంగానే ప్రైవేట్ ప్రభుత్వ కళాశాలలు విద్య నాణ్యమైనటువంటి విద్యను అందించాలని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. దానికి అనుగుణంగా ప్రైవేటు యజమాన్యాలు నాణ్యమైన విద్యను అందిస్తాం, మా రియంబర్స్మెంట్ మాకు ఇన్ టైంలో చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేశాయి. దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా రియంబర్స్మెంట్ విడతల వారీగా విడుదల చేస్తామని చెప్పేసి సానుకూలంగా తెలియజేయడం జరిగింది. మొత్తానికి ప్రభుత్వంతో జరిపినటువంటి యజమాన్యాల చర్చలు సఫలమయ్యాయి. మరి యజమాన్యాలు పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా రియంబర్స్మెంట్ క్రెడిట్ కాగానే వారి జీతాలను, పూర్తి జీతాలను వెంటనే తిరిగి చెల్లించాలి. పాత బకాయిలు ఏమున్నా పన్నీ కూడా ఇన్ టైంలో చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రైవేటు కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలో, ఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల యొక్క జీతాలను వెంటనే చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఒకవేళ చెల్లించినట్టయితే ఖచ్చితంగా మేము కూడా ముందు భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేస్తున్నాం.